ఓం నమః శివాయ. నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి, మహర్షి ఛానల్కు స్వాగతం. శ్రీ క్రోధినామ సంవత్సరంలో సింహరాశి వారికి ఎలా ఉంది? క్రోధినామ సంవత్సరంలో మనం ఆల్రెడీ సింహరాశి గురించి తెలియజేయడం జరిగింది. కానీ ఈ ఎపిసోడ్లో చెప్పేది ఏంటంటే, ముఖ్యంగా అనారోగ్యానికి సంబంధించి ఇబ్బందులు పడుతున్నప్పుడు పరిష్కార మార్గాలు ఏమిటి? సింహరాశి అంటే మఖ 4 పాదాలు, పుబ్బ 4 పాదాలు, ఉత్తర 1వ పాదం. ఈ 9 పాదాల్లో జన్మించిన ఈ 3 నక్షత్ర జాతకులే మనకి సింహరాశి కిందకు వస్తారు. సింహరాశి అధిపతి రవి, సూర్యుడు. అయితే మరి ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో మనకి ముఖ్యంగా రాహు యొక్క ప్రభావం ఏమాత్రం బాగోలేదని చెప్పుకోవచ్చు. అలాగే వ్యక్తిగత జాతకంలో ఇంకా మిగతా గ్రహాలు కూడా రోగస్థానంలో ఉన్నట్లయితే, తృతీయంలో కానీ, షష్టమంలో కానీ, అష్టమంలో కానీ, వ్యయంలో కానీ ఉన్నట్లయితే, అలాగే మీ గోచార రీత్యా అవి తృతీయ భావంలో పడినప్పుడు, తృతీయంలో మీకున్న గ్రహాలు తృతీయంలో వచ్చినప్పుడు ఆయా ప్రభావాలు మీ శరీరం మీద పనిచేస్తాయి అన్నమాట. కాబట్టి ఇక్కడ రోగస్థానంలో ఉన్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి గమనించి కొన్ని పరిహారాలు ఇవ్వటం జరిగింది. అయితే ముఖ్యంగా తీవ్రమైనటువంటి అనారోగ్యాలు, హృదయ సంబంధమైన అనారోగ్యాలు, ప్రమాదాలు, కాలటాలు అంటే అగ్ని ప్రమాదాలు, కరెంట్ షాకు, జలగండాలు, అదేవిధంగా కురుపులు, గాయాలు, దద్దుర్లు, జ్వరం, తీవ్రం వడదెబ్బ ఇలాంటివన్నీ కూడా మీకు ఎక్కువ జరిగే అవకాశాలు ఉండొచ్చు అన్నమాట. అయితే ఇలాంటివి జరుగుతున్నప్పుడు మనం దీర్ఘకాలిక వ్యాధులు కూడా ఉన్నప్పుడు మనం తరచూ అనారోగ్యానికి గురవుతున్నట్లయితే సింహరాశి వారు కానీ ఈ పరిహారాలు చేసి చూడండి, చాలా వరకు ఉపశమనం పొందుతారు. మీరు పారే నదిలో నేను చెప్పిన ఈ వస్తువులని మీ తల చుట్టూ 3 సార్లు తిప్పి వాటిని మా యొక్క ఏదైతే హెల్త్ డిజార్డర్స్ ఉన్నాయో అవి తొలగిపోవాలి అని చెప్పి వాటిని వదిలేయండి. అవేంటి? ఒక చిన్న ఇత్తడి ముక్క, ఇత్తడి ఏదో ఒక వేస్ట్ మెటీరియల్ కానీ, ఇత్తడి ముక్క కానీ, అలాగే ఒక బెల్లం గడ్డ, శనగలు, మిరపకాయలు, మిరియాలు, కొబ్బరి బోండం ఒకటి, అలాగే బాదంకాయలు 2-3, ఇవన్నీ తీసుకొని మీ తల చుట్టూ ఒకసారి తిప్పుకొని వాటన్నిటిని కూడా ఆ యొక్క నీటిలో సమర్పించండి. ఇది చేయటం వల్ల అది పారే నది అయి ఉండాలి, లేకపోతే కాలువ, మంచినీటి కాలువ అయి ఉండాలి, మురుగు నీళ్ళల్లో కాదు. కాబట్టి ఇది చేయడానికి ప్రయత్నం చేయండి. అది ఏ కాలువ అయినా సరే మంచినీళ్ళ కాలువ కానీ నది కానీ అయి ఉండాలి.
అలాగే మీరు ఇంకొక రెమెడీ చెప్పినట్లయితే గోగ్రాసం అంటే గోవులకి గడ్డి కానీ సమర్పించటం, వాటిని ఫీడింగ్ చేయటం, వాటికి సంబంధించిన ఏదైనా కూడా వాటికి ఏది కావాలో అది రాయి వేయించటం, గరుకు రాయి వేయించటం, అలాగే వాటికి కళ్యాలకు సంబంధించి కానీ ఏదైనా మెటీరియల్స్ అందజేయటం, నీడ్స్ ఏ ఉన్నాయో అవి ఇవ్వటానికి ప్రయత్నం చేయండి, మంచి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా ఎలక్కాయ, శిలాజిత్తు, లవంగాలు ఇవి ఎక్కడైనా హోమం జరుగుతుందనుకోండి, లేకపోతే మీరే హోమం చేస్తున్నా, మీరు ఎక్కడైనా చేయిస్తున్నా, చేసే చోటుకి వెళ్ళినా అక్కడ ఇవి తీసుకువెళ్ళండి. తీసుకువెళ్ళి ఈ సంవత్సరం మొత్తం మీద ఎప్పుడైనా కూడా సమర్పించినా కూడా మీకు ఆరోగ్యపరంగా చాలా వరకు వీటి వల్ల ఉపయోగం ఉంటుందన్నమాట. అలాగే మీ యొక్క పిత్రార్జితంలో ఏదన్నా సమస్యలుండి ఆస్తి పంపకాలు తెగక ఇబ్బంది పడుతూ, అలాగే మీకున్నటువంటి ఆ ఇంటిలో ఆ యొక్క దోషం ఏదైనా ఉన్నట్లయింది మీరు ఫీల్ అవుతున్నట్లయితే అక్కడ ఒక చేతి పంపుని వేయించడానికి ప్రయత్నం చేయండి. ఈశాన్యంలో ఒక మంచినీటి పంపుని మీరు వేయించటం వల్ల దాదాపుగా చాలా వరకు ఉన్న సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుందన్నమాట. దీంతో పాటుగా ఒక 10 బాదంకాయలు, ఒక కొబ్బరి బోండం, ఇది సపరేట్గా మీ యొక్క జన్మదినం వచ్చిన తర్వాత వచ్చే 11వ రోజు వీటిని దాంట్లో వదిలేసేయండి. అంటే ఒక 10 బాదంకాయలు, ఒక కొబ్బరి బోండాన్ని మీరు పారే నదిలో వదిలేయడానికి ప్రయత్నం చేయండి. మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం పుట్టినరోజు ఏదైతే వస్తుందో ఆ దాని నుండి 11వ రోజున ఇది చేసినట్లయితే చాలా వరకు అనారోగ్య సూచనలు అయినటువంటి ఏదైనా దోషం ఉన్నా, ఈవిల్ ఎఫెక్ట్స్ ఉన్నా, ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. అలాగే పాలు, అటుకులు, బియ్యం, వెండి ఇవి ఎప్పుడూ కూడా మీరు దానం చేయడానికి ప్రయత్నం చేయకండి. పాలు, అటుకులు, బియ్యం, వెండి, ఇవి వెండి వస్తువుల బదులు వేరే ఆల్టర్నేట్ గోల్డ్ ఇవ్వండి, పాలు బదులు పెరుగు ఇవ్వండి, అలాగే అటుకులు బదులు ఇంకొక ఐటమ్స్ ఏదైనా కూరగాయలు ఇవ్వండి. అంతేగాని ఈ వస్తువులు మటుకు నోట్ చేసుకుని ఎప్పుడైనా అందరికీ అలవాటు ఉంటుంది, ఏదైనా దానం ఏదైనా ప్రోగ్రాం ఉంటే బియ్యం బస్తా రాసుకో అంటారు సహజంగా. సో అక్కడ బియ్యం వెళ్ళిపోతుంది. అలాగే లేకపోతే పాలు 10 లీటర్లు పాలు ఇవ్వండి అంటారు. అట్లా ఇలాంటి ఆపి వేరే ఐటమ్స్ని మీరు దానంలో ఇవ్వటానికి ప్రయత్నం చేయండి. అలాగే మీరు ఏదన్నా కోతికి మీరు ఒక బెల్లం కానీ, బెల్లపు గడ్డ కానీ, బెల్లం వస్తువులతో తయారు చేసిన జిలేబీ ఇలాంటివి కూడా దానికి పెట్టడానికి ప్రయత్నం చేయండి. అది చక్కగా తినేటప్పుడు మీరు దాన్ని చూస్తూ ఉండండి.
అది తింటున్నంతసేపు దాని దగ్గరే ఉండి అది తిన్న తర్వాత మీరు రండి, అది మీకు ఎంత హెల్ప్ అవుతుందో మీకే అర్థమవుతుంది. అలాగే మీ ఇంటి దగ్గర కానీ ఎక్కడైనా కూడా పొలంలో కానీ ఎక్కడైనా ఎలుకలు ఉంటే వాటిని ప్యాడ్స్ పెట్టి లేకపోతే ఎలుక మందులు పెట్టి చంపటం అనేది చేయొద్దు. కాబట్టి బోన్ పెట్టి దాన్ని పడిన తర్వాత దాన్ని ఎక్కడ దూరంగా వదిలిచ్చేయండి. అంటే ఎలుకల వల్ల మనకు ప్రమాదం అనుకున్నప్పుడు. కాబట్టి ఎలుకల్ని ఉద్దేశపూర్వకంగా అయితే చంపటం, హింసించటం, కాల్చటం వాటిని చేయకుండా ఉండటానికి ప్రయత్నం చేయండి సింహరాశి వారు. అదేవిధంగా తెల్లని ఆవుకి గోధుమ పిండి కానీ వాటితో చేసిన రొట్టెలు, వాటిలో పచ్చి కూరగాయలను కూడా పెట్టి వాటిని ఆవుకు మీరు తినిపించటం వల్ల కూడా చాలా చాలా సమస్యల నుంచి బయటకు వస్తారు. అనారోగ్య సూచనలన్నిటికీ చేయటానికి ఏ అయితే అనారోగ్య సూచనలు మీకు ఉన్నాయో మీరు ప్రతిసారి రెమెడీ చేసేటప్పుడు ఆ యొక్క అనారోగ్యం ఏదైతే ఉందో, మీకు ఆ జబ్బు ఏదైతే ఉందో అది తొలగిపోవాలి అని చెబుతూ నేను ఇప్పుడు చెప్పిన రెమెడీస్ అన్ని చేయాలన్నమాట. కాబట్టి ఇలా చేయడానికి ప్రయత్నం చేయండి, మంచి ఫలితాలు వస్తాయి. శుభం భవతు మే సదాశివం.